రేపే శుక్రవారం, అందులోనూ నిర్జల ఏకాదశి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదండి. ఇలాంటి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ రోజున మీరు తులసి చెట్టు మొదట్లో ఇది ఒక్కటి గనక పెట్టినట్లయితే, అలాగే తులసి చెట్టు దగ్గర ఇలా దీపారాధన చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు, బాధలు, అప్పుల బాధలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ తలరాత మారి మీరు జీవితపరంగా మంచిగా ఎదిగేటటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలాంటి రోజు కోసం యోగులు, ఋషులు, మునులు, అలాగే ఒక మాటలో చెప్పాలంటే దేవతలు, దేవుళ్ళు కూడా ఇలాంటి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే అంత విశిష్టమైనటువంటి రోజండి. ఈ రోజున అంటే నిర్జల ఏకాదశి అంటే ఏంటి అంటే, అంటే కనీసం మంచినీటిని కూడా తాగకుండా మీరు ఉపవాసం గనక చేసినట్లయితే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉపవాసం చేసి వ్రతం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది ఆ లక్ష్మీనారాయణుల వల్ల మీకు దక్కుతుందనమాట. అసలు తులసి చెట్టు మొదట్లో ఏం పెట్టాలి, అలాగే దీపారాధన ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకునే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. రేపేంటంటే శుక్రవారం, అందులోనూ నిర్జల ఏకాదశి. అంటే ఏకాదశులు మనకు మామూలుగా సంవత్సరంలో వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. మాఘమాసం కానీ అధిక మాసం కానీ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇరవై నాలుగు ఏకాదశులు కాస్త ఇరవై ఆరు ఏకాదశులుగా మారుతూ ఉంటాయి. అన్ని ఏకాదశులకు ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంది. కానీ అన్ని ఏకాదశులలో కల్లా కూడా మనకు ఈ నిర్జల ఏకాదశి అనేది ఎంతో ఎంతో శక్తివంతమైనదనమాట. ఈ రోజున మీరు అంటే నిర్జల అంటే జలము అంటే నీరు, నిర్జల అంటే నీటిని కూడా తాగకుండా ఉపవాసం శక్తి ఉన్నవాళ్ళు చేసినట్లయితే ఇరవై నాలుగు ఏకాదశుల్లో మీరు ఉపవాసాలు చేసినటువంటి మహాపుణ్యం అనేది దక్కుతుందనమాట. అంత అంటే లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఈ రోజున ఏంటంటే చక్కగా లక్ష్మీనారాయణను పూజించి అష్టాక్షర మంత్రాన్ని జపిస్తే ఇరవై నాలుగు ఏకాదశులు చేసిన పుణ్యఫలితము, అలాగే అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి పుణ్యఫలితం అనేది దక్కుతుంది. చక్కగా ఈరోజు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే వాకిట్లో కూడా శుభ్రంగా నీటితో కడిగి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని, అలాగే గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసి గుమ్మానికి కూడా తోరణాలు కట్టుకొని ఇంకా ఈ రోజున చక్కగా స్నానం చేయాలండి. స్నానం చేసేటటువంటి నీటిలో కాస్తంత అంటే రాళ్ళ ఉప్పు వేసుకొని చేయవచ్చు, లేకపోతే తెల్లటి పుష్పాలు ఏమన్నా ఉంటే అవి వేసుకొని చేయొచ్చు, లేదా తులసి దళాలు ఉన్నా వేసుకొని చేయొచ్చు. ఇలాగ వేసుకొని చేయటం వలన ఏంటంటే స్వయంగా మనకి ఆ దోషాలు అంటే అన్ని నదుల్లో చేసినటువంటి ఆ పుణ్యము అలాగే దోషాలన్నీ కూడా కడుక్కొని పోతాయి అన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే చక్కగా అంటే పసుపు రంగు బట్టలు స్నానం చేసిన తర్వాత పసుపు రంగు బట్టలు వేసుకుంటే చాలా చాలా పుణ్యం అనేది దక్కుతుంది.
మీరు ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్తంత రాళ్ల ఉప్పును వేసుకొని ఇల్లు తుడచ తుడవటం వలన మీకు చాలా చాలా పుణ్యం అనేది వస్తుంది, నెగిటివిటీ అనేది పోతుందన్నమాట. మరి కఠిన ఉపవాసం అనంటే ప్రతి ఒక్కరూ కూడా చేయలేరండి. ముఖ్యంగా ఏంటంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు ఉపవాసం చేయకూడదు. అలాగే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా చేయకూడదు అనమాట. అలా అనారోగ్య సమస్యలు ఏదైనా ఉన్నవారు కూడా చేయ చేయకపోవచ్చు. అంటే మీరేంటంటే కాస్తంత పాలు పండ్లు ఏదన్నా తీసుకుంటా మీరు ఉండవచ్చు. కానీ నీటిని కూడా తాగకుండా శక్తి ఉన్న వాళ్ళు కనుక ఉపవాసం చేసినట్లయితే మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉండి వ్రతం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. మరి చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి మేము చేయలేము, మాకు పుణ్యం కావాలి అని చెప్పేసి మీకు సందేహం రాక రావచ్చు. దానికి వచ్చేటప్పటికి ఏంటంటే చేయలేని వాళ్ళు మీరు ఈ పని చేయండి. ఈ పని చేస్తే మీకు ఉపవాసం చేసిన వాళ్ళకి ఎంత పుణ్యమైతే వస్తుందో అంతే పుణ్య ఫలితం అనేది మీకు దక్కుతుందనమాట. మామూలుగా ఏంటంటే భీమసేనుడు వ్యాస మహర్షి దగ్గరకు వెళ్ళి అంటే ఏకాదశుల్లో పుణ్యం చేస్తే, ఏకాదశుల్లో మనం ఉపవాసం చేస్తే పుణ్యం వస్తుందని చెప్పేసి మా అన్న ధర్మరాజు అలాగే తల్లి ద్రౌపది చెప్తున్నారు. అలా చేయటం ఏంటంటే నా వల్ల కాదు. భీమసేనుడు మంచి భోజన ప్రియుడు అనమాట. అస్సలు ఆకలికి ఉండలేడు, ఎప్పుడు కూడా ఏదో ఒకటి తినాలి అని చెప్పి కోరుకుంటాడు అని చెప్పేసి అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి భీమసేనుడికి పుణ్యం కావాలి, కానీ తిండి తినకుండా ఉండలేడనమాట. మరి ఏం చెయ్యాలి అని చెప్పేసేసి వేదవ్యాస మహర్షిని అడిగినప్పుడు ఏంటంటే వేదవ్యాస మహర్షి దూరదృష్టితో దివ్య దృష్టితో ఆలోచించి భీమసేనుడికి ఈ సలహా ఇచ్చాడు. నాయనా, నువ్వేం చేయకపోయినా పర్వాలేదు, నువ్వు అంటే మిగిలిన ఏకాదశుల్లో నీకు చేసినటువంటి పుణ్య ఫలితం రావాలి అనంటే ఈ నిర్జల ఏకాదశి ఒక్క రోజున నువ్వు నీటిని కూడా తాగకుండా నువ్వు ఉపవాసం గనక చేసినట్లయితే ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉపవాసం అనేది ఉండి పుణ్యం చే అంటే వ్రతం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది నీకు దక్కుతుంది. కాబట్టి ఈ ఒక్క రోజున నువ్వు అంటే కఠినమైనటువంటి ఉపవాసం చేయగలిగితే నీకు అదృష్టము ఐశ్వర్యం అనేది నీ సొంతమవుతుంది అని చెప్పేసేసి వ్యాస మహర్షి సలహా ఇచ్చాడు భీమసేనుడికి. అప్పటి నుంచి భీమసేనుడు ఏదన్నా అంటే పాలు కానీ పండ్లు కానీ అలాంటి ఆహారం తీసుకుంటా అలా ఏంటంటే ఉపవాస దీక్షను ఆచరిస్తూ ఉన్నాడనమాట. ఇక అది కూడా మా వల్ల కాదు అంటే మేము పాలు పండ్లు తీసుకుంటున్నా కూడా తిన్నాం కదా అంటే అది కూడా ఉపవాసం అనేది పూర్తిగా రాదు కదా అనే సందేహం మీకు రావచ్చు. అలాంటి వారేంటంటే ఓం నమో భగవతే వాసుదేయ దేవాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చెయ్యాలి. లక్ష్మీనారాయణుల పటానికి చందనము లేదా గంధము కుంకుమలతో అలంకరణ చేసి మంచి ఎర్రటి పుష్పాలతోటి అలంకరణ చేసేసి అలాగే వడపప్పు పానకం కూడా నైవేద్యంగా చక్కెర పొంగలి ఇలాంటివి కూడా నైవేద్యంగా సమర్పించి మీరు చక్కగా లక్ష్మీనారాయణులకు దీపదూప నైవేద్యాలతో పూజ చేసినట్లయితే మీకు పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. అలాగే ఈ రోజున మీరేంటంటే తులసి చెట్టుకు పొరపాటును కూడా నీటిని పోయకూడదు. తులసి చెట్టుకు నీటిని పోయటం అనేది ఈ రోజున పాపంగా చెప్ప చెప్పబడుతుంది మన శాస్త్రాల్లో వచ్చేటప్పటికి. తులసి చెట్టు దగ్గర పూజ చేయవచ్చు, మనం చేయాల్సినవన్నీ కూడా చేయొచ్చు, కానీ నీటిని మాత్రం సమర్పించకూడదు అని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ముందు రోజు మీరు తులసి చెట్టుకు నీటిని సమర్పించండి. ఇక ఈ రోజున చక్కగా ఇంట్లో అంటే దీపధూప నైవేద్యాలతో లక్ష్మీనారాయణులకు తులసి దళాలను కూడా సమర్పించి మీరు పూజ చేసినట్లయితే ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. లక్ష్మీనారాయణులకు అలాగే శివపార్వతులకు వెంకటేశ్వర స్వామికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజుగా శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే లక్ష్మీనారాయణులను జపించి అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తే ఎంతో పుణ్య ఫలితము, అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి పుణ్యం అనేది దక్కుతుందనమాట. ఈరోజు విష్ణు సహస్రనామాన్ని కానీ లేదా గోవిందనామాన్ని కానీ చదువుకోవటం వలన ఎంతో మనశ్శాంతి అలాగే ఆయు ఆరోగ్యాలు అనేవి సిద్ధిస్తాయి. ఇక పూజలో కూడా తప్పనిసరిగా తులసి దళాలు సమర్పించాలి. తులసి మాలను కూడా మీకు శక్తి ఉంటే సమర్పించండి. అలా చేయటం వలన చాలా మంచి జరుగుతుంది. అంటే వెంకటేశ్వర స్వామికి అవ్వచ్చు, లక్ష్మీనారాయణులకు మీరు తులసి మాలను సమర్పించడం కూడా చాలా మంచిది. విష్ణుమూర్తికి తులసి దళాలు అంటే ఎంతో ప్రీతికరం అన్నమాట. ఇంకా మీరు వడపప్పు, పానకము, చక్కెర పొంగలి ఇలాంటివి చేసినప్పుడు అందులో కూడా తులసి దళాలను వేయండి. అలా వేయటం వలన ఆ ప్రసాదం అనేది ఎంతో పుణ్యము, పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. దాన్ని మనం స్వీకరించినప్పుడు కూడా మనం చేసినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున సత్యనారాయణ వ్రతం చేస్తే చాలా మంచిదనమాట. ఇక ఈ రోజున మీరు తులసి మొక్క దగ్గర చేయాల్సినటువంటి పని ఏంటి, అసలు దీపారాధన ఎలా చేయాలి అని అంటే తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో పదకొండు దీపాలు వెలిగించాలి. పదకొండు దీపాలు ఎలా వెలిగించాలి? పదకొండు మట్టి ప్రమిదలు తీసుకొని ఆ మట్టి ప్రమిదలు వచ్చేటప్పటికి మీరు మందారాకు మీద అవ్వచ్చు లేదా తమలపాకు మీద అయినా సరే పెట్టేసేసి ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ లేదా అంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా మంచిదనమాట. ఆవు నెయ్యి పోసేసి ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క ఒత్తి అట్లా వేసుకుంటా పదకొండు ప్రమిదలు పదకొండు ఒత్తులు అనమాట. అలా వేసి మీరు దీపారాధన చేస్తే చాలా మంచిదనమాట. అలాగే తులసి చెట్టు చుట్టూతా కూడా పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వలన తులసి చెట్టు దగ్గర మీరు దీపారాధన అనేది ఖచ్చితంగా లక్ష్మీనారాయణుల కటాక్షం కలగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈరోజు మీరు తులసి చెట్టు మొదట్లో వచ్చేటప్పటికి పెట్టాల్సినటువంటి వస్తువు ఏంటి అంటే మనకు రాగి కాయిన్స్ ఉంటాయి కదండి. రాగి కాయిన్స్ అవ్వచ్చు లేదా వెండి కాయిన్స్ అవ్వచ్చు, లేదా అవి మాకేవి అందుబాటులో లేవు అనుకుంటే ఒక రూపాయి బిళ్ళనైనా సరే తీసేసుకొని ఆ కాయిన్స్ని ఏంటంటే పసుపు నీటితో శుభ్రం చేసేసి కాస్తంత పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని ఆ కాయిన్ను పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. డబ్బు పరంగా మాకు బాగా కలిసి రావాలి, అప్పుల బాధలు తీరిపోవాలి, మేము మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా ఎదగాలి, ఒక ఇల్లు కట్టుకోవాలనో లేకపోతే ఒక మంచి ఉద్యోగం రావాలనో, మంచిగా వివాహం జరగాలి, సంతానం కలగాలి అని చెప్పేసి అంటే ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలన్నీ పోయి మాకు మంచిగా కలిసి రావాలి అని చెప్పేసేసి మీ మనసులో సంకల్పం చెప్పుకొని మీరేం చేస్తారంటే ఆ కాయిన్ని, అది రూపాయి కాయిన్ అవ్వచ్చు, లేదా రాగి కాయిన్ అయినా వెండి కాయిన్ అయినా ఏదైనా సరేనండి, మీ ఇష్టము. దాన్ని ఏంటంటే తులసి తులసి మొక్క దగ్గర మీరు పూజలు చేస్తూ ఉంటారు కదా, అక్కడ ఆ కుండీలో కొంచెం మట్టి పక్కకనేసేసి ఆ కాయిన్ అందులో పెట్టండి, అంటే అందులో గుచ్చండి. ఎందుకు మరీ లోపలికి కాదు, కొంచెం మళ్ళీ మనం తీసుకోవటానికి వీలుగా ఆ తులసి మొక్క మొదట్లో మీరేం చేస్తారంటే ఆ రాగి రాగి కాయిన్ని కానీ లేదా రూపాయి బిళ్ళను కానీ అట్లా లోపలికి గుచ్చండి. అలా చేయటం వలన ఏంటంటే మీకున్నటువంటి ఆ సమస్య అనేది, తులసి చెట్టు అంటే మనకు దేవతా వృక్షం అన్నమాట. ఆ తల్లికి అంటే ఆ తల్లి కాళ్ళ దగ్గర మన యొక్క ఈ సమస్యను చెప్పుకొని అక్కడ పెట్టేస్తున్నాము. అంటే చెడును అంతటినీ కూడా గ్రహించేసి మన యొక్క కోరిక అనేది విని మనం కోరింది కోరినట్లుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే తులసి మన్ను అనేది ఎంతో పవిత్రమైనది. అంటే గంగా నదుల్లో అన్ని దేవతల అంటే గంగాదేవి, యమునాదేవి ఇట్లా అందరు దేవతల యొక్క శక్తి, అన్ని నదులకు ఉన్నటువంటి శక్తి అనేది ఈ తులసి మన్నుకు ఉంటుందన్నమాట. తులసి మన్ను పూజలు అందుకుంటుంది కాబట్టి తులసి చెట్టు ఎంత పవిత్రమైనదో అలాగే తులసి మన్ను కూడా అంతే పవిత్రమైందనమాట. కాబట్టి ఆ తులసి మన్నులో మీరు అంటే ఆ మట్టిలో ఈ కాయిన్ని గుచ్చేసేయండి. అలా గుచ్చేసేసి మీరేం చేస్తారంటే ఇక ఆ రోజంతా కూడా చక్కగా అలా ఉంచేసేసేయండి మీ సంకల్పం చెప్పుకొని. ఇక తర్వాత మీరేం చేస్తారంటే అంటే మరుసటి రోజు శనివారం రోజున వచ్చేటప్పటికి ఇక ఆ కాయిన్ని మీరు రూపాయి బిళ్ళ అయితే రూపాయి బిళ్ళ, లేకపోతే రాగి నాణెం అయితే రాగి నాణెం అది తీసేసుకొని ఏం చేస్తారంటే ఒక క్లాత్తో అంటే ఒక గుడ్డతో చక్కగా క్లాత్తో తుడిచేసేయండి. కడగొద్దు. కడిగితే ఏంటంటే అందులో ఉన్నటువంటి పవర్ అంతా దిగిపోతుందనమాట. కడగొద్దు పొరపాటును కూడా. అలాగ తుడిచేసి ఆ కాయిన్ని తీసుకెళ్ళి మీరేంటంటే మీ బీరువాలో డబ్బులు పెట్టుకునేటటువంటి స్థానంలో ఆ కాయిన్ని ఉంచేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే మీకు ధన సమస్యలు అనేవి తగ్గుతాయి, డబ్బు బాగా కలిసి వస్తుంది, నాలుగు దిక్కుల నుంచి దూసుకు వస్తుంది. ఈ రాత్రంతా కూడా ఒకరోజు రాత్రంతా కూడా అక్కడ ఉంచటం వలన తులసి చెట్టు దగ్గర మన్నులో ఆ కాయిన్ ఏంటంటే పూర్తిగా శక్తివంతంగా మారుతుందనమాట. అంటే ధనాన్ని ఆకర్షించటానికి, చెడును తీసేయటానికి, అలాగే బీరువా లోపల ఇంటి లోపల ఉన్నటువంటి చెడునంతటిని కూడా గ్రహించేసి మంచిని ఇవ్వటానికి, సంపాదన పరంగా ఎదగటానికి, బీరువాలో తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి బీరువాలో తెచ్చిపెట్టుకోవటానికి, కొంతమందికి బీరువాలో నుంచి డబ్బు తీయటమే కానీ పెట్టడం అనేది ఉండదనమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోయి ధనాకర్షణ అనేది బాగా పెరగటానికి ఈ పరిహారం అనేది బాగా శక్తివంతంగా ఉపయోగపడుతుందనమాట. కాబట్టి ఇక అలా చేసేసేయండి. తప్పకుండా తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో ఇంతకుముందు మనం చెప్పినట్లుగా మట్టి ప్రమిదల్లో మీరు పదకొండు దీపాలు అనేవి వెలిగించేసి మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ఏడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ప్రదక్షిణలు చేయండి. నైవేద్యంగా వచ్చేటప్పటికి ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదా రెండు అరటి పండ్లు కానీ అట్లాగా నైవేద్యంగా సమర్పించండి. ఈ మీరు ఆ కాయిన్ అక్కడ పెట్టారు కదండి, పెట్టిన తర్వాత కూడా మర్చిపోకుండా మీరేంటంటే సాంబ్రాణి కడ్డి అంటే ఆ యొక్క పొగను చూపించటము, అలాగే హారతి కర్పూరము హారతిని ఇవ్వటము, ఇలాంటివన్నీ కూడా చెయ్యాలన్నమాట.
అలా చేసేసి మీరు తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేయండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా చేసుకోవచ్చు. అలా ఇన్ మనం చెప్పుకున్నటువంటి నియమాలన్నీ ఆచరించుకుంటా చేయాలన్నమాట. అలాగే ఉపవాస దీక్ష కూడా, అంటే నీటిని కూడా తాగకూడదు అని చెప్పి అనుకున్నాం కదా, అది పూర్తిగా మీకు శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే చెయ్యండి. చెయ్యలేము మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు మీరు పాలు, పండ్లు, పలహారాలు అవి తీసుకుంటా చక్కగా విష్ణు సహస్రనామాన్ని, గోవింద నామాన్ని తలుచుకుంటా మీరు ఈ ఉపవాసం అనేది, ఈ పరిహారాలన్నీ కూడా చేసుకుంటా తులసి చెట్టు దగ్గర ఇలాంటి పరిహారం అనేది చేయటం వలన మీకు ఖచ్చితంగా ఇరవై నాలుగు ఏకాదశుల్లో అన్ని రకాలుగా మీరు వ్రతం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది దక్కుతుందండి. తప్పకుండా నియమ నిష్టలతో ఆచరించాలి. ఇంట్లో తప్పకుండా దీపారాధన చెయ్యాలి. దీపధూప నైవేద్యాలతో ఆ లక్ష్మీనారాయణులకు మీరు తప్పనిసరిగా ఈ పూజ అనేది చేయాలన్నమాట. ఇలా చేయటం వలన మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అలాగే రేపు శుక్రవారం కాబట్టి వాకిట్లో కూడా అష్టదళ పద్మాన్ని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకున్నట్లయితే మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. ఈరోజు తులసి మొక్కను తాకినా, తులసి మొక్క దగ్గర ఇలా పూజలు ప్రత్యేకంగా చేసిన ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మనకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం అండి. అలాగే నలుపు రంగు బట్టలు, మాంసాహారము ఇలాంటివి నియమాలు ఆచరించకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా లక్ష్మీనారాయణుల యొక్క ఆగ్రహానికి గురయ్యి అష్ట కష్టాల పాలవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే పసుపు రంగు బట్టలను ధరించండి. ఇలా చేయటం వలన మీ సుడి తిరిగి మీ కష్టాలన్నీ కూడా ఇక మీకు తీరిపోయినట్లే. మీరు చూడండి, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. చాలా చాలా శక్తివంతమైనటువంటి రోజు అండి. ఇలాంటి రోజు మళ్ళీ రమ్మని అడిగినా కూడా రాదనమాట. కాబట్టి ఏముందలే అని చెప్పేసేసి తీసేయకుండా ఖచ్చితంగా ఈ పరిహారాలను ఆచరిస్తూ చక్కగా ఇలాంటివన్నీ కూడా చేసుకొని మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం లక్ష్మీనారాయణాయ నమో నమః అనేటటువంటి కామెంట్ని చేయండి. అలాగే మీరు దీపం పెట్టినప్పుడు కూడా మందారాకు మీద కానీ, రావి ఆకు మీద కానీ, లేదా తమలపాకు మీద కానీ దీపం పెట్టండి పెట్టండి. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో అష్టదరిద్రాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.